ఇది ప్యాలెస్ అంట, రాజు ప్యాలెస్. ఇది దీని పేరు ఎవరికి తెలియలే, కనుక్కొని చెప్తామన్నారు. థాయిలాండ్ రాజు ప్యాలెస్. చాలా బాగుంది. అదేంది పైన అక్కడ కత్తిలాగా ఒకటి సన్నగా. ఇది మాత్రం బుద్ధ దేవాలయం చూస్తుంటే భలే అద్భుతంగా అనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఒక ఇంకా ఎక్కువే ఉంటుంది.
అది మన సినిమాలలో మన దగ్గర చేస్తారు కానీ వీడికి వచ్చి వాళ్ళు అంటే వాళ్ళు అట్లే నిజంగానే మాట్లాడతారు కానీ మనం దాని
సీన్
Special day about the time of year. On the 10th of October is memory day of the king passed away. They open the temple.
Follow me, follow.
After cremation burned down.
ఇంతకు దీని పేరు ఏంటి ఎవరు చేస్తారా? బుద్ధ దేవాలయం, బుద్ధిస్ట్ మందిర్ అని చెబుతున్నారు.
9 కింగ్స్ ఉన్నారు, వాళ్ళ యాషెస్ అన్ని ఒక దాంట్లో ఉన్నాయి.
ఓకే.
ఇంకొకటి వచ్చేసి ఇవన్నీ స్తూపాలు, ఓకేనా? వాళ్ళు కూడా స్తూపా అంటారు, ఓకేనా? పగోడా స్తూప, ఓకేనా? ఇది మొత్తం వచ్చేసి అప్రాక్సిమేట్లీ అరౌండ్ 60 acres property, 60 ఏకర్లు. దీంట్లో అది వచ్చేసి ఎమరాల్డ్ బుద్ధ టెంపుల్. మనం ఇలా వెళ్ళి అక్కడికి వెళ్తాము. సో these are all, ఇవన్నీ ఏంటంటే there all holy places for them. They have some Buddha and లోపల వాళ్ళ prayer halls, only access for the kings. General public we can't go inside. అలా ఇలాంటి అదొక only one access to the public. Other than that they are 60 ఎకరాలు, ఓకేనా?
65 ఎకరాలు.
ఇది అప్రాక్సిమేట్లీ అరౌండ్ 1700sలో బూడిదలు ఉంటాయి. సో ఒక్కొక్క కింగ్ కొంచెం కొంచెం యాడ్ చేశారు కొన్ని డిజైన్స్ వాళ్ళ ఆర్కిటెక్చర్, కొన్ని వచ్చేసి కంబోడియన్ ఆర్కిటెక్చర్, ఓకేనా? కంబోడియన్. సో తక్కిందంతా ఇంకోటి స్తూపా అని ఉంటుంది, ఇంకోటి మనం అటు సైడ్ బెల్ షేప్లో ఉంటుంది. కింగ్ ఒక్కొక్క ఎలిమెంట్ యాడ్ చేశారు. సో it's ఏంటంటే ఆయన ప్యాలెస్, వాళ్ళ పక్కనే టెంపుల్స్, అంతే, ఇంకా వేరేదని. సో వాళ్ళ హోలీ ప్లేసెస్ అన్నమాట ఇవన్నీ. సో మనం ఇలా వెళ్ళి రౌండ్కి వెళ్ళి ఆ ఎమరాల్డ్ బుద్ధ చూసుకొని అక్కడి నుంచి ప్యాలెస్ చూసుకొని బయటకు వస్తాం. ఇప్పుడు you can take pictures.
వీటికి అన్ని అద్దాలు అసలు ఎట్ట మెరిసిపోతున్నాయి, వజ్ర వైడూర్యాల్లాగా మెరుస్తున్నాయి. ఈ రెడ్ కలరు అద్దమే, ఇది అద్దమే, ఇది పెయింట్. నేను గోల్డ్ కవర్ ఏమో అనుకున్నా, అంత సూపర్గా వేశారు పెయింట్ మొత్తం. చూడండి, దూరం నుంచి చూస్తే మెరిసిపోతుంది ఎండలో అట్ట. చూడండి, ఇవన్నీ అద్దాలతోనే మిర్రర్ కలర్ అన్ని రకాలు, గ్రీను, రెడ్, వైట్ అట్టటి కలర్స్తో పెట్టారు. లోపల ఫొటోస్ వీడియోస్ తీయకూడదంట.
అది ఆ బుద్ధుడికి ఈ స్టేట్ రాజు వచ్చి సీజన్ వారీగా డ్రెస్ మారుస్తాడంట. ఆయన ఒక్కడే లోపలికి వెళ్ళి డ్రెస్ మారుస్తారంట. వర్షాకాలం, చలికాలం, ఎండాకాలం అట్ట సీజన్ వచ్చినప్పుడు వెళ్ళి డ్రెస్ మార్చి వస్తారంట. ప్రతి 4 నెలలకు ఒక్కసారి. లోపల తీయనీరు, ఇక్కడ తీసుకోవాలి. ఆ లోపలికి వెళ్ళి కూర్చొని ఏదైనా ఒక కోరిక కోరుకుంటే నెరవేరిద్దంట. 65 ఎకరాల్లో కట్టిన బుద్ధ దేవాలయం. బయటకు వచ్చేప్పుడు
ఇక్కడ కాదు, ఇక్కడ దిగాలి అది.
చెట్లు భలే చక్కగా కట్ చేశారు, చాలా బాగుంది. ఎండ అదిరిపోతుంది, మామూలు ఎండ కాయటల్లా. భలే ఉంది. 65 ఎకరాల్లో ఉండవు ఇవన్నీ తీయాలంటే అంత మాటలు కాదు. చాలా బాగుంది.